హ్యాండిక్యాప్డ్ మదర్ రోజు పొద్దున్నే రిసీవ్ చేసుకుంటుందండి నన్ను. పాపం 4 పిల్లల్లో 3 చనిపోయినాయి ఆల్రెడీ, ఒక్కటే ఉంది బేబీ. మూగగా ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉందండి పాపం. నాకు అర్థం కాలేదు. దిగి పోయి బిస్కెట్లు అవి తీసుకొని పాలు కూడా తీసుకెళ్తా కదా, వెళ్ళి చూస్తే ఏదో ట్రై చేస్తున్నట్టు అనిపించి చూస్తే పక్కన బేబీ చనిపోయి ఉందండి. నేను ఫస్ట్ పడుకుందేమో అనుకున్నా పాపం, కానీ యాక్సిడెంట్ అయినట్టుందండి, చనిపోయింది. తల్లికి ఉన్న నాలుగో పిల్ల కూడా చనిపోయిందండి. ఆ విషయమే నాకు చెప్పేందుకు మూగగా ట్రై చేస్తూ ఉందండి. పోన్లేండి, ఒక విధంగా నాకు ఈ లోకం నుంచి వెళ్ళిపోవడమే మంచిది అనిపించిందండి. పాపం పెరిగి పెద్దగా అయ్యి జనాలతోని ఈసడింపులు, ఇబ్బందులు, అన్నం దొరకదు, నీళ్ళు దొరకవు, ఇవన్నీ చూసే దేవుడు తీసుకెళ్ళిపోయిండండి పాపం వాటిని. చాలా దారుణం. బొద్దుగా ఉండే, చాలాసేపు ఎత్తుకున్నానండి రాత్రి బేబీని, చాలా ముద్దుగుందని. చాలామంది అంటూ ఉంటారు మన కామెంట్స్లలో, ఫ్రెండ్స్ చెప్తా ఉన్నారండి, ఎట్లా పెడుతున్నారన్నా అసలు మేము ఒకటే గొడవలు పడుతున్నాం, మా చుట్టుపక్కల వాళ్ళు, మా పక్కన వాళ్ళు, మా ఎదురింటి వాళ్ళు, మా స్ట్రీట్ వాళ్ళు అందరు నన్ను కూడా అంటారులేండి. నేను వీలైనంత వరకు దూరంగా పెడతా, నన్ను కూడా అంటారు ఇక్కడ పెట్టడం వల్ల వాళ్ళకి అలవాటు అవుతున్నాయంట, వస్తున్నాయంట, ఏదేదో చెప్తున్నారండి. మరణం అనేది ఒకటి ఎప్పుడు మన వెన్నంటే ఉంటుందన్న విషయం వాళ్ళకు గుర్తుండట్లేదండి. పెట్టొద్దు అన్న ప్రతి వాళ్ళు ఆలోచించుకోవాలండి. అన్నం పెడుతుంటే అడ్డుపడే వాళ్ళందరూ వాళ్ళకి అవసరమైతే నాలుగోసారి ఐదోసారి తినమనండి ఇంటికి వెళ్ళి, ఆరోసారి కూడా తినమనండి. కానీ పెట్టేవాళ్ళు ఒక పూట ఉపవాసం ఉండైనా వాటికి పెట్టడం అలవాటు చేసుకొని ఉంటారండి మనుషులు. ప్రేమ కలిగి ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఫ్యామిలీ కాదు, ప్రపంచంలో ఉన్న 600 కోట్ల మంది భార్యాభర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, తినడం, పండుకోవడం, ఎవరైనా ఇదే. అంటే వాళ్ళ జనరేషన్ అంతా ఇదే పనండి. మూగజీవులను ప్రేమించే వాళ్ళు అలవాటు అయిపోద్దండి. మూగజీవులకు అన్నం పెట్టడం అనేది వాళ్ళ లైఫ్లో ఒక భాగం అయింది. పెట్టకుండా ఉండడం, ఆగిపోవడం ఆగలేరండి. అది అన్నం పెట్టే వాళ్ళకే వాటి ప్రేమ తెలుస్తుందండి. వాళ్ళను కంట్రోల్ చేయాలని చూస్తే ఇంకా ఎక్కువ అయిద్దండి, ఇబ్బందులు పడతాం. వాళ్ళ సొంత పిల్లల్ని ఎలా చూస్తారో అలాంటి ప్రేమను కలిగి ఉంటారండి. పెట్టొద్దు అంటే ఆగలేరు, అలవాటు అయిపోతున్నాయి, ఇక్కడికి రానియద్దు, అక్కడికి రానియద్దు. ఏ ప్లేసు ఎక్కడ ఎవరికి శాశ్వతం కాదండి, అందరూ వదిలేసి పోవాలి ఇక్కడ ఏదైనా కూడా. అది ఆలోచించట్లేదండి మనుషులు. ఇది మా క్యాంపస్, మాకు ఇబ్బంది అవుతుంది, ఏదైనా యాక్సిడెంట్ అయిపోతే ఇప్పుడే వెళ్ళిపోతాం ఈ లోకాన్ని వదిలిపెట్టి. అది వాళ్ళు ఎందుకు ఆలోచించట్లేదో అర్థం కావట్లేదండి. పెట్టి చూస్తే తెలుస్తుందండి. అన్నం పెట్టి చూస్తే, సాయం చేస్తే చూస్తే ఎదుటివాడి కళ్ళల్లో ఆ ప్రేమ, వాళ్ళు సాయం పొందినప్పుడు వాళ్ళు చూపించే కృతజ్ఞతలో దేవుడు కనిపిస్తాడండి ఎవరికైనా కూడా. అన్నం పెట్టొద్దు అనేవాళ్ళు ఇది ఆలోచించుకొని అర్థం చేసుకోవాలండి.